South India Shopping Mall kilo sale అభిమానుల కోరికపై శ్రావణంలో కూడా ఆషాఢం ధరలకి.
Welcome to iDream news. This is Pavan. Present మనం హుస్సేన్ సాగర్ దగ్గర అయితే ఉన్నాము. గత మూడు నాలుగు రోజుల నుంచి పడుతున్న భారీ వర్షాల కారణంగా హుస్సేన్ సాగర్లో నీటి మట్టం అయితే విపరీతంగా పెరిగిపోయింది. సో చూస్తున్నారు కదా, ఈ జలాశయాన్ని చూడండి, ఒకేసారి జలసంద్రంలా మారిపోయింది. ఆ గత మూడు నాలుగు రోజుల నుంచి ఆ ఎడతెగకుండా వానలు పడుతూనే ఉండడము, నిన్న రాత్రి అయితే ఆ దాదాపు ఇది వాటర్ లెవెల్ అనేది ఐదు వందల పదమూడు పాయింట్ పదిహేడు ఉంటే, పదిహేడు మీటర్లు ఉంటే వెంటనే ఈ రోజుకి ఐదు వందల పదమూడు పాయింట్ ఇరవై మూడు మీటర్లకి అయితే చేరుకోవడం జరిగింది. సో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఆ ఎంత వాటర్ లెవెల్ అనేది పెరిగిందో. ప్రజెంట్ అయితే ఇప్పుడు మనం నేను క్లియర్గా చూపిస్తాను చూడండి. ఈ వాటర్ లెవెల్ గత నాలుగు రోజుల నుంచి పడుతున్న భారీ వర్షాల కారణంగా, అదేవిధంగా ఆ పైన అశోక్ నగరు, కుబ్దుల్లాపూరు ఈ ఈ వీటి వర్షాల కారణంగా పంజాగుట్ట, అమీర్పేట్, కుకట్పల్లిలో పడుతున్న భారీ వర్షాలు ఈ వాటర్ లెవెల్ మొత్తాన్ని ఇప్పుడు ఆ ఈ హుస్సేన్ సాగర్లోకి వదలడం అయితే జరిగింది. ఇందులోకి దాదాపు ఒక వెయ్యి డెబ్బై క్యూసెక్ల నీటిని అయితే హుస్సేన్ సాగర్లోకి వదులుతున్నారు. మీకు క్లియర్గా ఆ వాటర్ లెవెల్ కూడా నేను చూపించే ప్రయత్నం చేస్తాను, ఒకసారి రండి. వాటర్ ఫుల్ ట్యాంక్ లెవెల్కి హుస్సేన్ సాగర్లో రీచ్ అవ్వడం అయితే క్లియర్గా మనం అబ్జర్వ్ చేస్తున్నాం కదా. సో బా ఈ కూకట్పల్లి ఈ వీటి కారణంగా, ఈ సిటీస్లో పడుతున్న వర్షాల కారణంగా వాటర్ లెవెల్ అనేది ఫుల్గా నిండిపోయింది అని చెప్పుకోవచ్చు. ఇక్కడ మీరు క్లియర్గా చూస్తున్నారు కదా, ఫుల్ ట్యాంక్ లెవెల్ ఎంతవరకు ఉంది. దాదాపు ఇప్పుడైతే వాటర్ లెవెల్ అనేది ఐదు వందల పదమూడు పాయింట్ ఇరవై మూడు మీటర్లకి అయితే ప్రజెంట్ మనం చూస్తున్నాము. ఇరవై నాలుగు మీటర్ల వరకు కూడా చేరుకుంది. అట్లా ఇరవై మూడు అంటే రాత్రికి ఇప్పటికే జీరో పాయింట్ సిక్స్ మీటర్స్ అయితే రావడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ మీరు క్లియర్గా చూస్తున్నారు, దీన్ని ఫుల్ ట్యాంక్ లెవెల్ అంటారు, దీన్ని అయితే ఫుల్ ట్యాంక్ లెవెల్ అంటారు. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తున్నారు కదా, five thirteen point four one అని క్లియర్గా ఉంది కదా. ఎఫ్టిఎల్ అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్ అని అర్థము. ఇక్కడ ఈ ఈ ఈ లేక్ ఏదైతే ఉందో హుస్సేన్ సాగర్లో ఇది ఫుల్ ట్యాంక్ లెవెల్. ఇంకా ఇక్కడ వరకు వచ్చిందంటే ఇది చాలా ప్రమాదకరమైనవి మనం అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ ఈ ఈ ఐదు వందల పదమూడు పాయింట్ ఫోర్ వన్ ఇక్కడికి వచ్చిందంటే చాలా డేంజర్. కానీ ఇక్కడ water level full tank level అంటారు దాన్ని. అక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు, ఐదు వందల పదమూడు పాయింట్ ఇరవై నాలుగు మీటర్లు అయితే క్లియర్గా ఇక్కడ మనం అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ ఇక్కడ వరకు వచ్చిందంటే ఇది ఇది ఇండికేట్ చేస్తుంది, ఈ స్తంభం అనేది ఇండికేట్ చేస్తుంది వాటర్ లెవెల్ ఎంత వరకు ఉంది, వాటర్ లెవెల్ ఎంత ప్రమాదకరంగా ఉంది అని చెప్పేసి. ఇప్పుడు జిహెచ్ఎంసీ వాళ్ళు అయితే అప్రమత్తం అవ్వడం జరిగింది. క్లియర్గా ఇక్కడ మీరు చూసినట్టయితే వాటర్ లెవెల్ క్లియర్గా నిన్న అసలు ఇంతవరకు లేదు, నిన్న ఈ వాల్ వరకు కూడా లేదు. కానీ ఇప్పుడు నైట్ నుంచి పడుతున్న వర్షాల కారణంగా అయితే ఈ విధంగా రావడం అయితే జరిగింది.
సో చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇంత వాటర్ రావడం అనేది అంటే ఒక ప్రమాదకరమ సూచికగా పరిగణిస్తున్నారు. జిహెచ్ఎంసీ వాళ్ళు కూడా మాట్లాడడం జరిగింది. జిహెచ్ఎంసీ లేక్ అధికారులు అయితే క్లియర్ గా చెప్పినారు. ఆ ఇక్కడ ఉన్న అంటే దాదాపు ఈ హుస్సేన్ సాగర్ లోకి అయితే దాదాపు వెయ్యి డెబ్బై తొమ్మిది క్యూసెక్కుల నీటిని అయితే వదలడం జరుగుతుంది. ఇక్కడ నుంచి ఏడు వందల ఎనభై క్యూసెక్కుల నీటిని మళ్ళీ దిగువ ప్రాంతాలకు అయితే పంపించడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా గేట్లు క్లియర్ గా, అందులో నుంచే ఆ వాటర్ వాటర్ అనేది పంపించడం జరుగుతుంది. సో ఇక్కడ ఎప్పటికప్పుడు అధికారులు అయితే పర్యవేక్షిస్తూ మానిటరింగ్ చేస్తూనే ఉన్నారు. జిహెచ్ఎంసీ అధికారులు అయితే అక్కడ వర్క్ కూడా జరుగుతుంది, ఆ వర్క్ జరుగుతుంది, మీరు క్లియర్ గా అబ్జర్వ్ చేయొచ్చు. ఆ వాటర్ అక్కడ ఎడ్జెస్ లో అయితే క్లీన్ చేస్తున్నారు. ఆ వాటర్ లెవెల్ అనేది ఇంతవరకు రావడము అంటే దాదాపు తరచుగా ఇంత భారీ వర్షాల కారణంగా ఈ విధమైన సంఘటనలే జరుగుతుంటాయి. భారీ వర్షాలు ఎప్పుడైతే వస్తాయో ఆ జిహెచ్ఎంసీ అధికారులు లేక్ మానిటరింగ్ చేసే వాళ్ళందరూ అప్రమత్తం అయ్యి ఆ ప్రజల సురక్షిత ప్రాంతాలను కూడా తరలించవలసిందిగా అయితే వాళ్ళు కోరుతున్నారు. ఇక్కడ మీరు వాటర్ వర్క్ జరుగుతుంది. ఇక్కడ గేట్స్ అనేది ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తూనే ఇందులోకి వెయ్యి ఆ డెబ్బై తొమ్మిది క్యూసెక్ల నీళ్లు రావడము, వెంటనే ఏడు వందల క్యూసెక్లు, ఎందుకంటే మళ్ళీ వెయ్యి క్యూసెక్ల నీళ్లు వచ్చినప్పుడు ఈ లేక్ అనేది డేంజర్ లో ఉంటుంది. ఎందుకంటే ఈ లెవెల్ నిండిందంటే చుట్టుపక్కల ప్రాంతాలన్నీ ముంపుకు గురయ్యే అవకాశం ఉంది. ఇప్పుడు ఆ వాటర్ లెవెల్ అనేది వస్తేనే కదా అని చెప్పేసి అలా ఉంచితే ఇక్కడ చుట్టుపక్కల ఈ హుస్సేన్ సాగర్ చుట్టుపక్కల ఉండే ప్రాంతాలు అయితే ముంపుకు గురయ్యే అవకాశం ఉంది. సో అందుకే వెంటనే ఇక్కడ నుంచి ఏడు వందల క్యూసెక్ల నీటిని అయితే తరలించడం జరుగుతుంది. సో దీని అన్నిటికీ కారణము తెలంగాణలో కూడా పలు ప్రదేశాల్లో అయితే వాటర్ అనేది ఫుల్గా వర్షాలు అనేవి భారీగా రావడము ఈ విధంగా జరగడం జరుగుతుంది. సో ఇక్కడ మీరైతే చూడొచ్చు వాటర్ అనేది ఎలా ఉందో. ఈ నాలుగు రోజుల నుంచి పడుతున్న ఈ కారణంగానే ఆ తెలంగాణలో కూడా పలు ప్రాంతాల్లో వర్షాలు బీభత్సంగా పడడము, ఆ చాలా మంది చాలా ఆ ముంపు గురయ్యే ప్రాంతాలు కూడా నీట మునిగిపోవడం అనేది జరుగుతుంది. సో తెలంగాణలో పలు చోట్ల రెడ్ అలర్ట్ కూడా ప్రకటించడం జరిగింది చాలా జిల్లాలకి కూడా. ఎందుకంటే ఆ వాటర్ వర్షం ఎడతెగకుండా పడుతూనే ఉంది, గత నాలుగు రోజుల నుంచి బీభత్సంగా పడుతుంది. ఆ కారణంగానే ఈ విధంగా అధికారులు నిర్ణయం తీసుకున్నట్లయితే తెలుస్తుంది. ప్రస్తుతానికైతే ఇది ఈ వాటర్ లెవెల్ పరిస్థితి అయితే ఇది. ఇంకా చూడాలి మనము ఈ ఫుల్ ట్యాంక్ లెవెల్ గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా సరే ఏనికైనా ఏ లేక్ అయినా సరే పాండ్స్కైనా సరే ఫుల్ ట్యాంక్ లెవెల్ అనేది ఒకటి ఉంటుంది. సో ఆ లెవెల్ కంప్లీట్ అయిందంటే అది డేంజర్ జోన్ లో ఉన్నట్లే అర్థము. సో క్లియర్ గా ఈ పోల్ ఇండికేట్ చేస్తుంది, ఏ లేక్ అయినా సరే క్లియర్ గా ఉంటుంది ఇండికేట్ చేసి. సో అదే విధంగా ఆ ప్రతి లేక్ లో కూడా ఈ విధంగా ఉంటుంది. మరి ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తూ వచ్చిన నీటిని వచ్చినట్టు అదే అలాగే ముంపుకు గురయ్యే ప్రాంతాల నుంచి వాటర్ ఇందులోకి వదలడము, ఇక్కడ నుంచి ఆ దిగువ ప్రాంతాలకు వాటర్ వదలడము, సో ఈ విధంగా చేస్తున్నారు. సో మరి చూడాలి, ఇంకా వాటర్ పెరిగే అవకాశం ఉంది అని కూడా అంటున్నారు. ప్రజెంట్ అయితే ఇప్పుడు తగ్గింది. నిన్న రా నిన్న ఈ మార్నింగ్ నుంచి పడుతున్న వర్షం అయితే ఒక గంట క్రితమే ఆగిపోవడం జరిగింది. ఈ విధంగా మళ్ళీ ఏమన్నా నైట్ వర్షం కురిస్తే ఇది వాటర్ లెవెల్ ఏమైనా రీచ్ అయ్యే అవకాశం ఉందా, లేదంటే వాటర్ తగ్గితే సో ఆ వీళ్ళకి కూడా కొంచెం వర్క్ తగ్గుతుంది, కొంచెం సేఫ్ గా ఉండొచ్చు ముంపు ప్రాంతానికి గురయ్యే ఆ వరదకు గురి కాకుండా కూడా చూసుకోవచ్చు అని చెప్పేసి అయితే అధికారులు చెప్తున్నారు. ప్రజెంట్ అయితే ఇది పరిస్థితి. ఆ గత కొద్ది కాలంగా పడుతున్న వర్షాల కారణంగా అయితే చాలా వాటికి నీట మునిగే ప్రాంతాలు ఉన్నాయి. రోడ్లు కూడా ఆ ట్రాఫిక్ జామ్ అయ్యి ఈ విధంగా ఉంటుంది. ప్రజెంట్ అయితే కొంచెం ఊపిరి పీల్చుకునే విషయం ఏంటంటే వాన తగ్గింది. ఇదే ఇంకా మళ్ళీ వాన పెరిగిందంటే మాత్రం చాలా ప్రదేశాలు నీట మునిగే అవకాశం ఉందని చెప్పి అయితే అధికారులు అయితే చెప్పడం జరుగుతుంది.